భూమి కృష్ణప్రసాద్ని కలిసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా భూమి, ఎందుకు ఏడుస్తున్నావు అని కేపీ అడుగుతూ ఉండగా, మా నాన్న చావబోయారు మామయ్య అని అనగానే షాక్ అవుతాడు కేపీ. మా నాన్న చావాలని ప్రయత్నం ఎందుకు చేశారో తెలుసా మామయ్య? మా అమ్మని చంపింది ఆ అపూర్వ అని నిజం తెలుసుకొని ఇన్నాళ్ళు గుడ్డిగా ఆ మోసగత్తని నమ్మానా అని తనని తాను నిందించుకుంటూ గిల్టీగా ఫీల్ అవుతూ చావబోయే ప్రయత్నం చేశారు మామయ్య అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏదో అనుమానం వస్తుంది కేపీకి. శరత్ చంద్రకి కాల్ చేస్తాడు కేపీ. ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటాడు కేపీ. గెస్ట్ హౌస్లో తాగుతున్నాను అని అంటూ ఉంటాడు శరత్చంద్ర కోపంగా. ఎందుకు, అపూర్వాన్ని చంపలేకనా అని కేపీ నిలదీయగానే, నా చెల్లి మీరాకి ముఖం చూపించలేక తాగుతున్నా అంటూ ఫోన్ కాల్ కట్ చేస్తాడు శరత్చంద్ర. ఆ అపూర్వ మోసం చేస్తుందమ్మా, పద మీ నాన్నకి ఈ వీడియో చూపించి ఆ అపూర్వ బండారమంతా బయట పెట్టేద్దాం అని కేపీ అంటూ ఉంటాడు. ఇక కోపంతో రగిలిపోతూ శరత్చంద్ర దగ్గరికి బయలుదేరుతుంది భూమి. శరత్చంద్రకి ఇప్పుడైనా భూమి వీడియో చూపించగలదా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.